రైతు నెత్తిన వైసీపీ ప్రభుత్వం మరో బండేసింది. ధాన్యం పండించిన రైతులకి ఆ ధాన్యం కొనుగోలు చేసేందుకు బయోమెట్రిక్ తప్పనిసరి చేసింది. సాధారణంగా వరి సాగు చేసే రైతుల్లో 96% కౌలు రైతులే ఉన్నారు. వారికి భూమి ఉండదు, వారి బయోమెట్రిక్ చెల్లదు. రైతు పేరుతో ధాన్యం అమ్ముకోవాలి. రైతు పేరుతో ధాన్యం అమ్ముకుంటే ఎవరి అకౌంట్లో పోతాయి? రైతు అకౌంట్లో పోతాయి, కౌలుదారు అకౌంట్లో రావు. మరి ఆ రైతు కౌలుదారుడికి ఇస్తాడా? ఈడా? వాడు మొత్తం లెక్కలు చూసుకుని నీకేమి రావంటాడా? చెప్పలేం. ఇక తాజాగా మరో అరాచకం కూడా వెలుగుచూసింది. ముఖ్యంగా కృష్ణా డెల్టా, గోదావరి డెల్టాలో మాత్రమే ఈ సంవత్సరం పంట కొంతవరకు పండింది. తుఫానుకి చాలా వరకు పోయింది. పంట కొనుగోలు చేయాలంటే ఆర్బీకే కేంద్రం, రైతు భరోసా కేంద్రానికి వెళ్తే సరిపోతుంది అంటూ ప్రతి మీటింగ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు. విత్తనం వేసే దగ్గర నుంచి దుక్కి దున్నడానికి యంత్రాలు, విత్తనం వేయడానికి విత్తనాలు, పురుగు మందు వస్తే పురుగు మందు, ఏది తర్వాత పంట పండితే పంట కొనుగోలు చేయడం, ఆ డబ్బు చెల్లించడం, అన్ని సౌకర్యాలు, అన్ని సేవలు రైతు భరోసా కేంద్రాల్లో అందుతానని చెప్పారు. ధాన్యం రైతు ధాన్యం అమ్ముకోవాలంటే, గోతాలు కావాలంటే వ్యాపారస్తుడు ఫోన్ చేసి చెప్తే మాత్రమే ఆ రైతుకు గోతాలు ఇస్తా ఉన్నారు. రైతు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్తే ఒక గోతం కూడా ఇయ్యరు. లారీ బంపరు నెల రోజులు తిప్పుతారు. ఈ నెల రోజులు పనులన్నీ మానుకొని వాడు ఆ రైతు భరోసా కేంద్రం చుట్టూ తిరిగితే రబీ పంట నాట్లు పెట్టుకోవడం పోయిద్ది. అందువల్ల ఈ గోళంతా ఎందుకు అంటూ మద్దతు ధర కన్నా కూడా క్వింటానికి 300 తక్కువ ధరకి వ్యాపారస్తుల దగ్గర పోయి ఒక ఫోన్ చేయించుకోవడం, రైతు భరోసా కేంద్రానికి ఆడికి పోయి ఒక 200 గోతాలు తీసుకొని పోవటం, వారితో ధాన్యం నింపితే అమ్మటే లారీ వచ్చింది, వేబిల్లు ఇస్తారు, వెళ్ళిపోయింది, ఒక్క రోజులో అయిపోద్ది. అదే నేరుగా వెళ్ళి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి నీ ధాన్యం మద్దతు ధరకే అమ్మాలని చూస్తే మాత్రం ఒక 2 నెలలు ఎలక్షన్ దాకా పట్టేటట్టుంది. ఈలోపు ఈ పనులన్నీ మానుకొని దాని చుట్టూ తిరగాలి. ఆ తర్వాత డబ్బులు ఎప్పుడు అకౌంట్లో పడతాయనేది మనం చెప్పలేం, ఎందుకంటే బయోమెట్రిక్. కౌలు రైతు అకౌంట్లో డబ్బులు పడేదాన్ని ఆఫ్ చేసి బయోమెట్రిక్ పెట్టారట. బయోమెట్రిక్ పెట్టకపోతే వ్యాపారస్తులు రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి వారు మద్దతు ధరకు అమ్ముకుంటున్నారంటూ చెప్తా ఉన్నారు. గడిచిన 4.5 సంవత్సరాల్లో రైతులకి మద్దతు ధర ఎక్కడిచ్చారు? నెల్లూరు జిల్లాలో అయితే మరీ దారుణం జరిగిపోయింది. క్వింటాకు 400 తగ్గించేశారు. క్వింటాకు 400, 300, 350 రూపాయలు ప్రతి సంవత్సరం కోత వేస్తూనే ఉన్నారు. తేమ ఎక్కువ ఉందంటారు, తడిసిన ధాన్యం అంటారు, రంగుమారిన ధాన్యం అంటారు, రకరకాలు చెప్తారు. రైతు భరోసా కేంద్రం దగ్గర చూస్తేనేమో 15 వచ్చింది తేమ, మిల్లర్ దగ్గరికి వెళ్ళి చూస్తే 23 వచ్చింది. అదేందో అంటే ఇటు లారీలు ఇక్కడి నుంచి అక్కడికి వేసుకెళ్ళేసరికి తేమ పెరిగిపోతా ఉంది. ఆ ధాన్యంలో అంత మాయ చేసి రైతులను మోసం చేసిన ప్రభుత్వం నిలవబడదు. రైతులు కూడా సాధ్యమైనంత వరకు కాడి పడేశారు. భూమిలో ఉన్న రైతులు ఏదో చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతూ కౌలుకు పారేస్తున్నారు. వరి పొలాలు అయితే 5 బస్తాలకు 6 బస్తాలకు ఎవరు తీసుకునేవాడు గుంటూరు జిల్లాలో రావడం లేదు. కృష్ణా డెల్టాలో, గోదావరి డెల్టాలో ఏదో రెండో పంట మినిమం లేదో మళ్ళీ రబీ వేసుకోవచ్చు అనే ఆశతో మాత్రమే కొంతమంది కౌలు రైతులు ఇక ఎటు ఉద్యోగాలు రావు కాబట్టి చేసేది ఏం లేక నష్టాలు వస్తున్నా కూడా ముందుకు సాగుతున్నారు. అలాంటి రైతులు మొత్తాన్ని వెన్ను విరిచేశారు. కనీసం పంట నష్ట పరిహారం ఇవ్వాలన్న కనీస ఈ మిగ్జాం తుఫాన్తో 22 లక్షల ఎకరాల్లో వరి పంట నాశనం అయిపోతే ఒక్క రైతుకు కూడా 10,000 ఇచ్చిన పాపాన బాలేదు. ఇయ్యకపోగా సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడు ఒక ప్రెస్ మీట్ పెట్టి అసలు పంట నష్టం ఏడ జరిగింది, పత్రికల వాళ్ళకే కనపడుతుంది, మాకు కనపడదు, కేవలం 4 ఎకరాల్లో పంట పోతే 22 లక్షలను రాస్తారా అంటూ అన్నాడు. కౌలు రైతులంతా సిద్ధంగా ఉన్నారు. ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాలో వైసీపీ పార్టీ తుడిచిపెట్టుకోబోతా ఉంది. రైతుల్ని సర్వనాశనం చేశారు. గుంటూరు జిల్లాలో నాగార్జున సాగర్ నీరు సుక్క నీరు రాలేదు, వరి సాగు లేదు, మిర్చి సాగుకి నీళ్ళు లేవు. వ్యవసాయం సస్యశ్యామలం చేసా పండగ చేస్తామన్నారు, చేశారు. పంటల బీమా ఒక్క రూపాయి రైతు చెల్లించాల్సిన పని లేదన్నారు, మీరు చెల్లించలేదు, రైతులు చెల్లించలేదు. పంటల బీమా చెల్లించుంటే ఈ సంవత్సరం ప్రతి రైతుకు 35,000 వచ్చేది ఎకరాకి. పంటల బీమా చెల్లించలేదు, మద్దతు ధర కొనుగోలు చేయడం లేదు. ఇలా వ్యవసాయ రంగాన్ని సర్వనాశనం చేశారు. రైతులు రెడీగా ఉన్నారు, కౌలు రైతులు ఇంకా సిద్ధంగా ఉన్నారు. తొందరగా ఎలక్షన్ ఈ రోజు రేపు పెడితే బాగుంది అన్నట్టుగా ఉన్నారు. మద్దతు ధరకి మీ ధాన్యం కొనుగోలు చేస్తున్నారు లేదా అనే విషయాన్ని మాత్రం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.